హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాత్రికి రాత్రే ఒక్కసారిగా అంటే భారీగా పెరిగిపోయిన ధరలు సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సామాన్యుడికి షాక్ ఇస్తూ రాత్రికి రాత్రే ఒక్కసారిగా ధరలు పెరిగిపోయాయి. టమాటా ధరలు ఎప్పుడు పతనమవుతున్నాయో ఎప్పుడు పెరుగుతున్నాయో చెప్పలేం. మొన్నటి వరకు కూడా టమాటా ధరలు భారీగా పడిపోయి కిలో టమాటా ధర ఇరవై రూపాయల నుంచి ముప్పై రూపాయలు ఉండగా తాజాగా ఇప్పుడు ఒక్కసారిగా రేటు భారీగా పెరిగిపోయింది. ప్రస్తుతం హోల్సేల్ మార్కెట్లో కిలో టమాటా అరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయలు పలుకుతుంది. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు టమాటా పంటలు బాగా దెబ్బతిన్నాయి. దీంతో ఇప్పుడు డిమాండ్కు తగ్గ సప్లై లేకపోవడంతో ఈ పరిస్థితి ఏర్పడినట్లుగా వ్యాపారులు అంటున్నారు. ఇక ధరలు అమాంతం పెరిగిపోవడంతో కొనేదానికే వినియోగదారులు అయితే జంకుతున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే దిగుబడి కూడా ఆగిపోవడం కూడా ఈ ధరల పెరుగుదలకు కారణంగా చెప్తున్నారు. ప్రస్తుతం మార్కెట్కు గతంతో పోలిస్తే సగం సరుకే దిగుమతి అవుతుంది. మరికొన్ని రోజుల పాటు కనుక వర్షాలు ఇలాగే కొనసాగితే పంట తీవ్రంగా దెబ్బతినే అవకాశం ఉంది. దీంతో దిగుబడి తగ్గిపోయి ఇక ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని మార్కెట్ నిపుణులు చెప్తున్నారు. కాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విజయవాడ, విశాఖపట్నం లాంటి నగరాల్లో కేజీ టమాటా ధర యాభై రూపాయల నుంచి అరవై రూపాయల వరకు పలుకుతుంది. ఇక మిగతా జిల్లాల్లో ముప్పై ఐదు రూపాయల నుంచి నలభై ఐదు రూపాయల వరకు పలుకుతుంది. మనందరికీ తెలుసు, గతంలో కూడా ఒకసారి టమాటా బంగారం కంటే రేట్ ఎక్కువగా అన్నట్లుగా అప్పట్లో వార్తలు వచ్చాయి. ఆట ఆ సమయంలో కూడా పంట దెబ్బతినడం వల్ల టమాటా ధరలు ఒక్కసారిగా ఆకాశాన్ని అంటాయి. మళ్ళీ ఇప్పుడు నెమ్మదిగా పరిస్థితి వచ్చేటట్టుగా కనిపిస్తోంది. ప్రస్తుతం హోల్సేల్ కొన్ని ప్రాంతాల్లో హోల్సేల్ మార్కెట్లోనే కేజీ అరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయలు కూడా పలుకుతుంది.